అయ్యప్ప మాలదారులైనటువంటి స్వాములకు అన్నదానం చేయటం ద్వారా సాక్షాత్తు ఆ స్వామి అయ్యప్పకే మనం భిక్ష పెట్టామనేటటువంటి భావన కలుగుతుంది. అందుచేత అన్ని దానాల్లో కంటే ఈ అయ్యప్ప సన్నిధానంలో జరిగేటటువంటి అన్నదానం శ్రేష్టమైనటువంటి దానంగా చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా విజయదశమి రోజు నుండి కూడా ఈ అన్నదానాన్ని రాజమహేంద్రవరం శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప స్వామివారి దేవాలయంలో స్వాములందరికీ కూడా వదాన్యులైనటువంటి దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆశయాల మేరకు ఈ దేవాలయాన్ని నిర్మించటం, 2011 మార్చి 20వ తేదీని ఈ దేవాలయాన్ని ప్రారంభించటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆ సంవత్సరమే రామ్మోహన్ రావు గారు ఇక్కడ అన్నదానం కార్యక్రమాన్ని అక్టోబర్ 6వ తేదీ 2011 సంవత్సరంలోనే ప్రారంభించడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదానం చేయటం జరుగుతుంది. ఈ రోజుని అన్నదానానికి ప్రత్యేకంగా ఒక కమిటీ కూడా ఫామ్ చేయటం జరిగింది. అందులో ఊళ్ళో పెద్దలే కాకుండా సమాజ సేవా హితాభిలాషులు, ముఖ్యంగా ఈ రాజమహేంద్రవరానికి ఏదో ఒకటి చేయాలనేటటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి పెద్దల్ని కమిటీలో మెంబర్స్గా జాయిన్ చేయడం జరిగింది. దానం హస్తస్య భూషణం అన్నారు. అంటే దానం అన్నది చేతికి ఒక ఆభరణం లాంటిది. అంటే దానం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఉండి, అంటే సంపాదన మనమే స్వార్థం కోసం ఉపయోగించుకోవడం కాదు, ఈ సమాజానికి కూడా మనం ఎంతో కొంత చెయ్యాలి, అది మనకు సంతృప్తినిస్తుంది, మనం సంపాదించినటువంటి సంపాదనకి ఒక పరమార్థం చేకూరుస్తుంది అనేటటువంటి ఆలోచన చేసేటటువంటి వ్యక్తుల్ని ఈరోజు అన్నదాన కమిటీలో మేము చేర్చుకోవడం జరిగింది. ఈ సంవత్సరం 100 రోజులు కూడా నిర్విఘ్నంగా అన్నదానం ప్రతి ఒక్క స్వామికి కూడా అందజేయాలి. ఎవరైతే వచ్చి శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం గుమ్మం మెట్టు ఎక్కుతారో ఆ స్వామి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళాలి అన్నది ఇక్కడ ఉన్నటువంటి శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం ట్రస్టీల యొక్క ఆలోచన. అది నెరవేరటం కోసం ఆ అయ్యప్ప స్వామి మాకు పూర్తి అనుగ్రహాన్ని కలగజేయాలి. అదేవిధంగా దాతలందరూ ముందుకొచ్చి తమ సహకారాన్ని అందించి గతంలో ఏ రకమైనటువంటి సహకారాన్ని ఇచ్చారు, మరొకసారి వారి సహకారంతో ఈ దేవాలయం మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. గుడి కట్టడం ఒక ఎత్తు అయితే దాన్ని నిర్వహణ చేయటం, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చాలా చాలా బాగా కష్టపడుతున్నారు. అది ఇంచుమించుగా ఒక ఇండియాలోనే ఒక రికార్డ్ బ్రేక్గా కనపడుతుంది నాకు. నిత్య అన్నదానం అనేది చాలా పుణ్య కార్యక్రమం, ఇంతకంటే ఇంకా ఏమీ ఉండదు. వారు చేసింది వారికి కాదు, మొత్తం రాజమండ్రి మొత్తం నగరానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి నేను మనసా వాచా కోరుకుంటున్నాను.
అలాగే వీరభద్ర స్వామి
సార్, ఇక్కడ వీరభద్రస్వామి ఆలయం ఒకటి కడుతున్నాము, ఉపాలయం, అది తొందరలోనే పూర్తవుతుంది.
చిన్నది ఉపాలయం.
అది కూడా మన రాజమండ్రి అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా వీరభద్రస్వామి కరుణా కటాక్షాలు రాజమండ్రి ప్రజలందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆలయం మీ ఆధ్వర్యంలో జరుగుతుంది
ఇక్కడ మన అయ్యప్ప స్వామి గుడిలో ఇక్కడ చిన్న ఉపాలయం.
అంటే ఎవరి ఆధ్వర్యంలో కడతారు?
మేమే సొంతం
ఈ కమిటీ ఆధ్వర్యంలోనే దాన్ని పూర్తిగా మనం
క్యాపిటలైజేషన్ మాది.
మీ కమిటీలో ఏంటంటే మీరు పోస్ట్
మా అబ్బాయి ఉన్నాడండి.
ఇప్పుడు నేను ట్రస్ట్ బోర్డు దీనికి అన్నదాన కమిటీలో ఉన్నాను.
ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నారు? సుమారుగా ఎప్పటి నుంచి సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ ఆలయంలో చేస్తున్నారు? దాంట్లో మీ పాత్ర ఏంటి?
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప. దీనికి ఫౌండర్ గారైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు శ్రీధర్మ చాచ ఆధ్యాత్మిక కేంద్రం తరపున ఈ అయ్యప్ప స్వామి గుడి నిర్మాణం జరిగింది. 2011లో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి గణపతి హోమం నుంచి రాత్రి హరివరాసనం వరకు కూడా అన్ని కార్యక్రమాలు అద్భుతంగా ఇక్కడ జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రతి సంవత్సరం దసరాకి అన్నదాన కార్యక్రమం కూడా అద్భుతంగా జరుగుతుంటుంది. ఇంత అద్భుతమైనటువంటి భోజనం మంచిది అయ్యప్పలకి మాలధారణ చేసినటువంటి ఎవరైనా సరే అందరికీ మంచి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఈ కమిటీ కింద మమ్మల్ని అందరినీ పెట్టడం జరిగింది. ముఖ్యంగా అన్నదానానికి కార్యక్రమానికి నేనే దీని ఆధ్వర్యం తీసుకొని మంచి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో 2011 నుంచి ఇప్పటి వరకు 14 సంవత్సరాలు ప్రతి సంవత్సరం విజయదశమి నుంచి సంక్రాంతి వరకు కూడా ఈ 3 నెలల 15 రోజులు 1,20,000 నుంచి 1,50,000 మంది స్వాములు కానీ సివిల్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొని అద్భుతంగా ఈ అన్నదాన కార్యక్రమం సౌత్ ఇండియాలోనే ఇంత అద్భుతంగా అన్నదానం చేసినటువంటి లేకుండా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోనే ఈరోజు కూడా ఇందులో ఈ సంవత్సరం ప్రత్యేకించి అన్నదాన కార్యక్రమాన్ని ట్రస్ట్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాజమండ్రిలో ఉన్నటువంటి ఏకంగా చాలామంది ప్రముఖులందరినీ కూడా కొంతమంది 18 మందిని ఎక్స్ట్రాగా తీసుకొని వాళ్ళు మా కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో బాగా మంచి కమిట్మెంట్గా ఉన్నాం. ప్రత్యేకించి చాలా ఫండ్స్ కూడా దీనికి దాతలు ఇచ్చారు. 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అలాగే ఇచ్చారు. వస్తు రూపంలో కూడా చాలామంది ఇచ్చారు. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. రేపు సంక్రాంతికి తిరువాభరణం కూడా అద్భుతంగా కార్యక్రమాన్ని బాగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది మమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ చేసినందుకు అయ్యప్ప స్వామి అనుగ్రహం మా మీద ఉన్నందుకు ఇది మా పూర్వజన్మ సుకృతంగా జక్కంపూడి రామ్మోహన్ రావుకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇందులో పాల్గొన్నందుకు కూడా మేము అందరం కూడా కృతజ్ఞతలు అని చెప్తూ ఈ అన్నదాన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు ఈ రాజమండ్రి చుట్టుపక్కల రూరల్లో ఉన్నటువంటి స్వాములందరికీ కూడా టికెట్ లేదు, ఫ్రీగా మంచి భోజనం పెట్టడం జరుగుతుంది. ఇందులో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
ఉండాలి, అట్రాక్షన్ ఉండాలి.
2004 జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చేతుల మీదుగా శంకుస్థాపన ప్రారంభించినటువంటి అయ్యప్ప స్వామివారి ఆలయం పవిత్ర గోదావరి నదీ తీరాన శబరిమలైని పోలినటువంటి ఆలయంగా నిర్మించడం, 2011 మార్చి 20వ తేదీ నాడు ఈ ఆలయం ప్రారంభించడం, అలాగే అక్టోబర్ 6వ తేదీ 2011లో ప్రారంభించినటువంటి అన్నదానం గడిచినటువంటి 15 సంవత్సరాలుగా కూడా నిర్విరామంగా ప్రతి ఏడాది కూడా చాలా రుచికరంగా, నాణ్యతతో, చాలా హైజీన్గా ఎంతమంది దీక్షదారులు అయితే వస్తారో, అయ్యప్ప దీక్షదారులు కావచ్చు, భవానీమాలలో ఉన్నటువంటి వారు కావచ్చు, శివమాలలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎంతమంది అయితే వస్తారో అంతమందికి కూడా పూర్తిగా ఉచితంగా మరి రైస్ చాలా క్వాలిటీ ఇది మెయింటైన్ చేయడం, అలాగే ఒక కర్రీ, ఒక పప్పు, ఒక ఫ్రై, అలాగే పాపడు, కర్డు, ఒక పికిళ్ళు, అలాగే ఒక స్వీటు, చాలా ఇంట్లో మనం రోజు తినేదానికంటే కూడా ఇంకా ఎక్కువ రకాలతో చాలా రుచికరంగా ఉండేటట్టుగా చక్కటి భోజనం పెడతా ఉన్నారు. అయితే ఈ ఏడాది అన్నదానం కమిటీ అనేటువంటిది కూడా ఒకటి కొత్తది నిర్మించుకోవడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి పలువురు ప్రముఖుల్ని జోడించుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి ట్రస్ట్ సభ్యులతో పాటుగా మరి వారిని కూడా కలుపుకోవడం జరిగింది. వారిని కూడా ఎవరైతే 10 మందికి సర్వీస్ చేయాలి, ఒక దైవికమైనటువంటి ఆలోచన, భక్తిభావం కలిగి ఉన్నటువంటి వారికి, అన్నదానం మీద మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారిని కలుపుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సహజంగా మనందరికీ తెలుసు, దేవాలయాల్ని నిర్వహణ అనేటువంటిది చాలా వ్యయ ప్రయాసలు, లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటిది. ఇంత పెద్ద ఆలయం నిర్వహణ అని అంటే నెలవారీ ఖర్చులు కావచ్చు, లేకపోతే ఈ అన్నదానం కార్యక్రమానికి ప్రత్యేకించి ప్రతి ఏడాది కూడా దాదాపు 45-50 లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది. సో వీటన్నిటినీ కూడా బేర్ చేయడం అనేటువంటిది ఎవరో ఒకరితోనో ఇద్దరితోనో అయ్యేటటువంటిది కాదు. ఎవరైతే ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ 10 మందిని కలుపుకుని వెళ్ళినప్పుడే ఆ కార్యక్రమం విజయవంతంగా ముందుకు నడుస్తుంది. ఏదో ఒక సంవత్సరంతో ఆగిపోయేటట్టుగా కాకుండా మనం ఉన్నా లేకపోయినా మన తర్వాత తరాల వారు కూడా నిరంతరాయంగా నిర్విరామంగా ఈ కార్యక్రమం జరగాలి అని అంటే ఒక ఆర్గనైజ్డ్గా, స్ట్రక్చర్డ్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుగురించే నగరంలో మరో కొంతమంది ప్రముఖుల్ని కూడా కలుపుకుని ఈ యొక్క అన్నదానం కమిటీని కూడా నిర్మాణం చేయడం జరిగింది. డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందేటట్టుగా అడుగులు వేస్తాం. ఆ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీస్సులు, దీవెనలు అందరికీ కూడా చక్కగా ఉండాలని చెప్పి ఆ స్వామివారిని కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి నేతృత్వంలో నెలకొల్పబడిన ఈ శబరిమల సన్నిధానం రాజమండ్రిలో ఒక రికార్డు బ్రేక్ అని చెప్పాలి. నిత్యాన్నదాన కార్యక్రమం దాదాపు 100 రోజుల పైగా దసరా మొదలుకొని సంక్రాంతి వరకు కూడా ఇక్కడ కొనసాగుతుంది. కొత్తగా ట్రస్ట్ ఏర్పాటు చేశారు అన్నదానానికి సంబంధించి. భవానీలు, అయ్యప్పలు వీళ్ళందరూ కూడా చాలా శుభ్రమైన శుచికరమైన భోజనానికి ఇక్కడ అందించేందుకు పెద్ద ఎత్తున చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసి నగరంలోని ప్రముఖులందరినీ కలిపి ఈ కమిటీ ఈ అన్నదానాన్ని పర్యవేక్షించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరి సారథ్యంలో ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందుతుందని ఇటు జక్కంపూడి విజయలక్ష్మి గారు కానీ రాజా గారు కానీ వీరంతా చెప్పడం జరిగింది. చల్లా శంకర్రావు గారు వీరంతా కూడా పెద్దలు కూడా ఈ సహకారం అందిస్తూ వస్తున్నారు. దశాబ్దంన్నర పైగా ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత అంతా ఏం కాదు. ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.